శ్రీమన్మహాభారతము 174వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 133వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కౌరవ పాండవులు ఇతర రాజకుమారులందరూ తమ తమ విద్యా ప్రదర్శనము కోసమని, అస్త్ర శస్త్ర ప్రదర్శనము కోసమని రంగమంటపానికి వచ్చారు. ప్రేక్షాగృహాలలో అందరూ వచ్చి ఉన్నారు. ఇక ఆ రాజకుమారులందరూ ఎర్రని చందనాన్ని పూసుకొని, ఎర్రని పూలమాలలను ధరించి, ఎర్రని పతాకాలను రథాలపైన పెట్టుకొని ఉన్నారు. వారి వారి కన్నుల కొనలు కూడా ఎర్రబడి ఉన్నాయి. ఆ తర్వాత ఆ రాజకుమారులందరూ ద్రోణాచార్యుల వారి ద్రోణేనా సమనుజ్ఞాతాః గృహ్య శస్త్రం పరంతపాః ధనూంషి పూర్వం సంగృహ్య తప్తకాంచన భూషితాః. ద్రోణాచార్యుల వారి అనుమతి తీసుకొని తమ తమ ధనుర్బాణాలను చేతబట్టి అల్లె త్రాటిని బిగించి రకరకాల ఆకారాలలో ఉన్నటువంటి బాణాలను ఎక్కుపెట్టి టంకారము చేస్తూ చప్పట్లు కొడుతూ సకల భూతాలను అర్చించారు రాజకుమారులు. ఆ తర్వాత ఆ కుమారులంతా ఆశ్చర్యకరంగా తమ తమ అస్త్రవిద్యను ప్రదర్శించారు. ఇక ప్రేక్షాగృహాలలో ఉన్నటువంటి కొందరు మనుష్యులు ఆ బాణాలు తమ మీద పడతాయేమో అనే భయముతో తలలు వంచి ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే ఆశ్చర్యముతో ఏమాత్రము భయపడకుండా వారి అస్త్రశస్త్ర విన్యాసాన్ని చూస్తూ ఉన్నారు. ఇక కొందరు కుమారులు గుర్రాలపైన స్వారీ చేస్తూ తమ తమ పేర్లతో ప్రకాశిస్తూ ఉండేటటువంటి రకరకాల బాణాలను చాలా నేర్పుగా వదిలేస్తూ వేగంగా లక్ష్యాలను కొడుతూ ఉన్నారు. ఇక ధనుర్బాణాలను ధరించినటువంటి ఆ రాజకుమారుల సముదాయాన్ని అందరూ ఇదేమైనా గంధర్వ నగరమా అన్నట్టుగా చూస్తూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు ప్రేక్షకులంతా.
ఓ జనమేజయ, వందలు వేల కొలదిగా గుంపులు గుంపులుగా ఉన్నటువంటి కొందరు మనుష్యులు ఆశ్చర్యముతో ఆ అస్త్రశస్త్ర విన్యాసాన్ని చూస్తూ భళీ భళీ అంటూ అరుస్తూ ఉన్నారు. ఇక ఆ కుమారుల యొక్క అస్త్ర విద్యా ప్రదర్శన ముగిసిన తర్వాత కొంతమంది రథాలలో తమ తమ రథాలను నడిపించేటటువంటి విన్యాసాలను చూపిస్తూ ఉన్నారు. ఆ తర్వాత కొంతమంది ఏనుగులపైన ఎక్కి, గుర్రాలపైన ఎక్కి యుద్ధం చేయటాన్ని చూపిస్తూ ఉన్నారు. కొంతమంది కుస్తీ పట్టటములో నేర్పును చూపిస్తూ ఉన్నారు. ఆ తర్వాత కొందరేమో కత్తి డాలు ధరించి ఒకరిపైన ఒకరు దాడి చేస్తూ కత్తి త్రిప్పటములోని శాస్త్రీయ మార్గాలను ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ రకంగా రథాలు, ఏనుగులు, గుర్రాలు ఎక్కి కొందరు, కొందరు పాదచారులై కూడా వారి వారి ప్రదర్శన ఇస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులందరూ వారి ప్రయోగాలను, వాటిలోని లాఘవాన్ని, వాటిలో ఉండేటటువంటి స్థిరత్వాన్ని, వారు చేస్తూ ఉండేటటువంటి కళను, వారికి ఆ కళ మీద ఉండేటటువంటి గట్టి పట్టును అన్నింటినీ చూస్తూ ఉన్నారు. ఇక ఆ తర్వాత ఒకరి మీద ఒకరు గెలవాలి అనే కోరిక కలిగినటువంటి దుర్యోధన భీమసేనులు గదలు చేతబట్టి రంగభూమి మీదికి వచ్చారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.